హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పెద్దల్లుడు గారు చూడండి దోశలు ఎలా వెరైటీగా పోస్తారో. మీరు కూడా ఎలానే పోస్తారా ఫ్రెండ్స్? మనకు కూడా రాదు అంత రౌండ్గా. సాదా దోశలు సూపర్గా పోస్తున్నారు చూడండి. మళ్ళీ యాక్షన్ కూడా, పైగా యాక్షన్ చేస్తూ పోస్తున్నారు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
హలో, ఏం చేస్తున్నారు?
మా అందరికీ దోశలు పోస్తున్నారు వెరైటీ వెరైటీగా. సూపర్ అల్లుడు, సూపర్ అంటే సూపర్ అదుర్స్.
అరే రే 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 రే, అరే రే రే రే, ఒకసారి ఇటు లుక్ ఇచ్చుకుంటారా?
దోశ ఎలా ఉంది? ఎవరు పోసారు?
మా అబ్బాయి పోసాడు. సూపర్గా ఉంది దోశ.
ఏం దోశ?
చట్నీ మామూలు సాదా దోశ, చట్నీ కారం.
రోజు అట్టే పోస్తాడు మీ అబ్బాయి?
పోస్తాడు.
అవునా? అబ్బాయి అదృష్టవంతురాలు అమ్మ.
ఉప్మా దోశ.
ఆహా, ఉప్మా దోశ. ఉప్మా చేసింది ఎవరా?
ఉప్మా చేసింది మా కూతురు చేసింది.
మీకు? ఆహాహా, అంటే ఓహో, ఓకే ఓకే, సూపర్ ఫ్యామిలీ అండి మీది.
దోశ మా అబ్బాయి పోసాడు.
చాలా అదృష్టవంతులు కదా నిజంగా. కొడుకు దోశ పోసే, కూతురు ఉప్మా చేసే, ఇంకేమండి మీకు సూపర్ అదృష్టం.
కూతురు ఉప్మా చేసింది.
బాయ్ చెప్పండి మా ఫ్రెండ్స్కి.
Hi, bye.